అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుస్సు రాశివారు ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో పొందబోయే ఫలితాలను తెలుసుకుందాం. మీ జీవితానికి మార్గదర్శకం అయ్యే ముఖ్యమైన సూచనలు ఈ వీడియోలో ఉన్నాయి. ఒక చిన్న అభ్యర్థన, మా Astrologer Balaji ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంచిన వారైతే తప్పక Lord Venkateswara అని కామెంట్ చేయండి. చివరి వరకు వీడియోను పూర్తి చూడండి. మీ రాశిఫలాలు తప్పక మీకు ఉపయోగపడతాయి.
వ్యక్తిత్వం. ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వం గురించి మాట్లాడితే అది నిజంగా చాలా ప్రత్యేకమైనది. ఈ రాశివారు ఎప్పుడూ ముందుకు సాగాలనే తపనతో ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఆసక్తి చూపుతారు. జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుని దానివైపు అడుగులు వేస్తూ ముందుకు వెళ్తారు. మంచి లక్షణాలను ఒకటొక్కటిగా గమనిస్తే, నిజాయితీ అంటే ధనుస్సు రాశివారి ప్రాణం. ఎంతటి పరిస్థితుల్లోనైనా నిజం చెప్పడం, నిజాయితీగా ఉండడం వీరి సహజ స్వభావం. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. కష్ట సమయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిలబడగలరు. లక్ష్యం సాధించడంలో వీరి తపన చాలా బలంగా ఉంటుంది. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానిని చివరి వరకు పూర్తి చేయడమే వీరి లక్ష్యం. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి ఎక్కువ. ఎప్పటికప్పుడు జ్ఞానం పెంచుకోవాలనే తపన వీరి స్వభావంలో భాగం. స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మద్దతుగా నిలుస్తారు. కష్ట సమయంలో సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. ఇక చెడు లక్షణాల విషయానికి వస్తే కొన్నిసార్లు ఓర్పు కోల్పోతారు. వేగంగా స్పందించే స్వభావం వల్ల అనవసరమైన సమస్యలు వస్తాయి. కోపం ఎక్కువగా ఉండడం వల్ల సంబంధాలలో గాయాలు కలుగుతాయి. మాటలతో ఇతరులను బాధపెట్టే అవకాశం ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వీరి పెద్ద లోపం. ఆలోచించకుండా ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల తరువాత ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్నిసార్లు అహంకారం పెరిగిపోతుంది. తమ ఆలోచనలే సరైనవని పట్టుబడడం వల్ల ఇతరులతో విభేదాలు కలుగుతాయి. మొత్తం మీద ధనుస్సు రాశివారి వ్యక్తిత్వం చాలా బలమైనది. కాని తమ లోపాలను నియంత్రించుకోవాలి. ఓర్పు, సహనం, వినయం పెంపొందించుకుంటే జీవితంలో మరిన్ని విజయాలు సాధించగలరు. వ్యక్తిగత జీవితం. ధనుస్సు రాశివారి వ్యక్తిగత జీవితం ఎప్పుడూ ఉత్కంఠభరితంగానే ఉంటుంది. కుటుంబం, స్నేహితులు, బంధువులతో మంచి సంబంధాలు కొనసాగించడంలో వీరు ముందుంటారు. కాని కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారిపోతాయి. ఈ నాలుగు రోజులు ఆగస్టు ఇరవై ఒకటి గురువారం, ఇరవై రెండు శుక్రవారం, ఇరవై మూడు శనివారం, ఇరవై నాలుగు ఆదివారం కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదాలు దక్కుతాయి. పిల్లలతో గడిపే సమయం మీకు సంతోషాన్నిస్తుంది.
అయితే చిన్న చిన్న వాదనలు జరగవచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాలపై లేదా చిన్న చిన్న కుటుంబ పనులపై విభేదాలు రావచ్చు. మీరు సహనం వహిస్తే, ఒకే మాటను పదిసార్లు పునరావృతం చెయ్యకుండా వినమ్రంగా మాట్లాడితే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. మాతాపితల ఆరోగ్యంపై ఈ రోజుల్లో శ్రద్ధ పెట్టడం అవసరం. వారితో సమయం గడపండి. చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య పరీక్షలు చేయించండి. సోదరులు, బంధువులతో సంబంధాల్లో కూడా మంచి సమయం ఉంటుంది. పాత విభేదాలు తొలగిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో పెద్దల సలహాలు వింటే భవిష్యత్తులో మేలు జరుగుతుంది. ధనస్సు రాశివారు ఎప్పుడూ స్వేచ్ఛనిష్టపడతారు. కాని కుటుంబ జీవితంలో కొంత రాజీ పడటం అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, చిన్న విషయాల కోసం గొడవలు చేయకపోవడం కుటుంబ సంతోషాన్ని పెంచుతుంది. మొత్తం మీద ఈ నాలుగు రోజులు మీ వ్యక్తిగత జీవితానికి మేలు చేస్తాయి. మీరు సహనం పాటిస్తే, ప్రేమతో మాట్లాడితే కుటుంబం మరింత సంతోషంగా ఉంటుంది. ప్రేమ. ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటుంది. మీరు నిజాయితీగా ప్రేమించే వ్యక్తి పట్ల గుండెతో మమకారం చూపుతారు. కాని కొన్నిసార్లు మీ కోపం, తొందరపాటు ప్రేమ సంబంధాలను దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో ప్రేమ జీవితంలో కొన్ని చిన్న అపోహలు రావచ్చు. ఒక మాటను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల వాగ్వివాదం జరగవచ్చు. కాని మీరు సహనం వహించి స్పష్టంగా మాట్లాడితే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ప్రేమలో గౌరవం చాలా ముఖ్యం. మీరు ప్రేమించే వ్యక్తికి గౌరవం చూపితే, వారి భావాలను అర్థం చేసుకుంటే సంబంధం మరింత బలంగా మారుతుంది. ప్రేమ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడూ మూడో వ్యక్తిని కలపకండి. మీరు, మీ భాగస్వామి కలిసి కూర్చుని మాట్లాడితేనే నిజమైన పరిష్కారం లభిస్తుంది. పరిష్కారాలు: ఒకరినొకరు వినండి. మాట పూర్తిగా వినకముందే తీర్మానం చెయ్యొద్దు. అనుమానాలు పెట్టుకోకండి. అనుమానం ప్రేమను నాశనం చేస్తుంది. ప్రేమలో నమ్మకం పెంచుకోండి. ఒకరినొకరు నమ్మడం వల్ల బంధం బలంగా ఉంటుంది. గౌరవం ఇవ్వండి. సంబంధం ఎప్పుడూ సమాన స్థాయిలో ఉండాలి. కలిసి సమయం గడపండి. ఒకరికొకరు ప్రాధాన్యం ఇవ్వండి. మొత్తం మీద ఈ నాలుగు రోజులు మీ ప్రేమ జీవితానికి మిశ్రమ ఫలితాలనిస్తాయి. కాని మీరు సహనం, విశ్వాసం, గౌరవం చూపితే సమస్యలు చిన్నవిగా మారిపోతాయి. ప్రేమ బంధం మరింత బలంగా మారుతుంది.
వివాహం. ధనస్సు రాశివారి వివాహ జీవితం గురించి మాట్లాడితే, ఈ నాలుగు రోజుల్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అప్రయత్న వాగ్వివాదాలు రావచ్చు. సాధారణంగా ధనస్సు రాశివారు నేరుగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు. ఒకసారి కోపం వస్తే మాటలను అదుపు చేయలేరు. ఈ స్వభావం దంపతుల మధ్య చిన్న సమస్యలను పెద్ద సమస్యలుగా మార్చేస్తుంది.
ఈ రోజుల్లో ముఖ్యంగా ఇరవై ఒకటవ తేదీ గురువారం మరియు ఇరవై రెండవ తేదీ శుక్రవారం కుటుంబ జీవితంలో వాదనలు రావచ్చు. కానీ ఇవి ఎక్కువ కాలం నిలవవు. ఎందుకంటే ధనస్సు రాశివారు నిజాయితీగా ఉండే స్వభావం వల్ల సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు ప్రేమ చూపిస్తారు. కానీ కొన్నిసార్లు ఆత్మగౌరవం కారణంగా మాట్లాడకపోవచ్చు. దంపతుల మధ్య సంబంధం బలంగా ఉండాలంటే కొన్ని విషయాలు తప్పనిసరిగా పాటించాలి. ఉదాహరణకు, ఒకరిని మరొకరు వినడం నేర్చుకోవాలి. వాదన వచ్చినప్పుడు ఒకరిపై ఒకరు అరవకుండా శాంతంగా మాట్లాడితే సమస్య తేలికగా పరిష్కారమవుతుంది. ఒకరి అభిప్రాయాలను గౌరవించాలి. మన ఆలోచనలే సరైనవని పట్టుబట్టకూడదు. కుటుంబ ఆర్థిక వ్యవహారాల విషయంలో పారదర్శకత ఉండాలి. దాచిపెట్టడం, రహస్యంగా నిర్ణయాలు తీసుకోవడం సంబంధంలో అనుమానాలను పెంచుతుంది. పిల్లల ముందు వాదనలు చేయకపోవడం చాలా ముఖ్యం. పిల్లల మనసులో భయం కలగకుండా జాగ్రత్తపడాలి. పరిష్కారం: ఈ సమస్యలు ఎక్కువ కాలం నిలవకుండా ఉండాలంటే శుక్రవారం రోజున విష్ణువుని పూజించి పూలతో నైవేద్యం పెట్టడం చాలా శ్రేయస్కరం. దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం ఒకసారి కలిసి ప్రార్థన చేయడం, సాయంత్రం కలిసి భోజనం చేయడం వంటి అలవాట్లు సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. గ్రహఫలాలు. ధనస్సు రాశివారికి ఈ నాలుగు రోజుల్లో గ్రహస్థితులు ప్రత్యేక ప్రభావాన్ని చూపనున్నాయి. ప్రతి గ్రహం వేరువేరు రకాల ఫలితాలనిస్తుంది. బృహస్పతి అనుగ్రహం. బృహస్పతి ఈ రాశికి అధిపతి గ్రహం. ఆధ్యాత్మికత, జ్ఞానం, విజయం, గౌరవం అందించే గ్రహం. ఈ రోజుల్లో బృహస్పతి అనుగ్రహం వల్ల విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారులకు శుభఫలితాలు వస్తాయి. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. ముఖ్యంగా శుక్రవారం, శనివారం రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితాలనిస్తాయి. శని ప్రభావం. శని గ్రహం కొంత ఒత్తిడి కలిగిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు మరియు ఉద్యోగ సంబంధిత విషయాల్లో శని పరీక్షిస్తాడు. మీరు చేసే పనిలో ఆలస్యం జరుగుతుందని అనిపించవచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకు అనుకోని ఒత్తిడి రావచ్చు. కానీ శని ఎప్పుడూ చెడు మాత్రమే ఇవ్వడు. కష్టపడి చేసిన పనికి నిజమైన ఫలితం అందిస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో సహనం పాటించడం చాలా ముఖ్యం. కుజగ్రహం. కుజగ్రహం ధనస్సు రాశివారికి ధైర్యం, శక్తి ఇస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ అదే సమయంలో కోపం కూడా ఎక్కువవుతుంది. అనవసరమైన వాదనల్లో పడకుండా జాగ్రత్త పడాలి. కుజ ప్రభావం వల్ల మీకు కొత్త అవకాశాలు రావచ్చు. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్నవారికి ధైర్యంతో ముందుకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి.
బుధుడు ప్రభావం. ఈ రోజుల్లో బుధుడు మీకు సంభాషణలో జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాడు. మీరు చెప్పే మాటలు ఇతరులను గాయపరిచే అవకాశం ఉంది. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడితే మంచిది. శుక్ర ప్రభావం. శుక్రుడు ఈ రోజుల్లో మీకు సంబంధాలలో మాధుర్యమిస్తాడు. దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో చిన్న చిన్న అపోహలు తొలగుతాయి. మొత్తం మీద గ్రహఫలాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీరు ధైర్యం, సహనం, భక్తి పాటిస్తే అన్ని సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. విద్య. ధనస్సు రాశి వారి విద్యాభ్యాసం ఈ నాలుగు రోజుల్లో అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. చదువులో కాన్సంట్రేషన్ పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలరు. ఈ రోజుల్లో గురువారం మరియు శనివారం రోజులు విద్యార్థులకు చాలా అనుకూలం. కొత్త విషయాలను నేర్చుకోవడానికి మంచి సమయం. మీలో ఉన్న సందేహాలను గురువులు, స్నేహితులు లేదా పెద్దల సహాయం తీసుకుని నివృత్తి చేసుకోవచ్చు. పరీక్షల్లో మంచి ఫలితాలు రావడానికి కృషి తప్పనిసరి. ధనస్సు రాశివారు సాధారణంగా జ్ఞానం పొందడంలో ఆసక్తి కలిగి ఉంటారు. కాని కొన్నిసార్లు కాన్సంట్రేషన్ లోపిస్తుంది. ఈ రోజుల్లో కాన్సంట్రేషన్ పెంచుకోవడం ముఖ్యం. ఉదయం లేవగానే పదిహేను నిమిషాలు ధ్యానం చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మనస్సు స్థిరపడుతుంది. విద్యలో ఎదురయ్యే సమస్యలు: కాన్సంట్రేషన్ లోపం, అనవసరమైన మొబైల్ వాడకం వల్ల సమయం వృధా అవ్వడం, చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడడం. పరిష్కారాలు: చదువుకు ప్రత్యేక సమయం కేటాయించండి. మొబైల్, ఇంటర్నెట్ వాడకం పరిమితం చేయండి. ప్రతిరోజు ఉదయం ఒకసారి విద్యాదేవత సరస్వతీదేవి స్తోత్రం చదవండి. ఈ రోజుల్లో పరిశోధన, హయ్యర్ స్టడీస్ మరియు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. జ్ఞానం పెరుగుతుంది. కొత్త కోర్సులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మొత్తం మీద ఈ నాలుగు రోజులు విద్యార్థులకు శుభఫలితాలను ఇస్తాయి. కృషి చేస్తే విజయాలు తప్పక వస్తాయి.
ఆర్థిక సమస్యలు. ధనుస్సు రాశివారి ఆర్థిక పరిస్థితి ఈ నాలుగు రోజుల్లో మిశ్రమంగా ఉంటుంది. ఒకవైపు కొన్ని ఖర్చులు పెరుగుతాయి, మరోవైపు ఆదాయం కూడా వస్తుంది. ముఖ్యంగా ఇరవై ఒకటవ తేదీ గురువారం మరియు ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజుల్లో అనుకోని ఖర్చులు రావచ్చు. కుటుంబ అవసరాలు, పిల్లల చదువులు, వాహన మరమ్మత్తులు వంటి కారణాల వల్ల మీరు ఖర్చు చేయాల్సి రావచ్చు. కానీ అదే సమయంలో ఆదాయ వనరులు కూడా వస్తాయి. మీరు చేసిన పాత పెట్టుబడులు లేదా మీరు ఇచ్చిన అప్పులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్స్ రావడం వల్ల లాభం ఉంటుంది. ఉద్యోగస్తులకు అదనపు భత్యాలు, ఇన్సెంటివ్స్ రావచ్చు.
ఇప్పుడు ఆర్థిక సమస్యలను ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. ధనుస్సు రాశివారు కొన్నిసార్లు ఖర్చు విషయంలో నియంత్రణ కోల్పోతారు. అవసరం లేని వస్తువుల కోసం డబ్బు వెచ్చించడం వీరి సహజ స్వభావం. ఈ రోజుల్లో అలాంటి ఖర్చులు తగ్గించుకోవాలి. పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. మీరు తీసుకునే నిర్ణయాల్లో ఆలోచనతో ముందుకు వెళ్తే భవిష్యత్తులో లాభం పొందగలరు. పరిష్కారం: ప్రతి బుధవారం చిన్నపిల్లలకు విద్యా సామగ్రి దానం చేయడం చాలా శ్రేయస్కరం. ఇది మీ ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. పేద పిల్లలకు పెన్సిల్, పుస్తకాలు, బట్టలు ఇచ్చినా సరిపోతుంది. దీనివలన మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా శుక్రవారం రోజున విష్ణువుకు పసుపు పూలతో పూజ చేయడం ఆర్థిక ఇబ్బందులను తగ్గిస్తుంది. మొత్తం మీద ఈ రోజుల్లో ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులతో ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తలు పాటిస్తే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. డబ్బు పెరుగుదల. ధనుస్సు రాశివారి కోసం ఈ రోజులు డబ్బు పెరుగుదలకు అనుకూలంగా ఉంటాయి. కొత్త అవకాశాలు రావడం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ఇరవై మూడవ తేదీ శనివారం మరియు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజుల్లో అనుకోని ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మీరు పాతకాలం నుంచి ఎదురుచూస్తున్న బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఇది చాలా శుభ సమయం. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. పాత కస్టమర్లు తిరిగి వస్తారు. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ రోజులు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం అవసరం. ఉద్యోగస్తులకు కూడా డబ్బు పెరుగుదల జరుగుతుంది. మీరు చేసిన కష్టానికి గుర్తింపు వస్తుంది. ప్రమోషన్ లేదా బోనస్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కొత్త పనులు చేయడం ద్వారా అదనపు ఆదాయం రావచ్చు. ధనుస్సు రాశివారు సాధారణంగా డబ్బు వచ్చినప్పుడు దానిని వృధా చేయకుండా దానిని పెట్టుబడి పెట్టే స్వభావం కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆతృతగా పెట్టుబడులు పెడితే నష్టం కలగవచ్చు. కాబట్టి ఈ రోజుల్లో మీరు డబ్బు పెరిగినప్పుడు దానిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. మొత్తం మీద ఈ రోజులు మీ ఆర్థిక స్థితికి బలాన్నిస్తాయి. మీరు కష్టపడి పనిచేసిన ఫలితం ఇప్పుడు లభిస్తోంది. ఉద్యోగం. ధనుస్సు రాశివారి ఉద్యోగ జీవితం ఈ రోజుల్లో సవాళ్లతో కూడుకున్నది. కొత్త పనులు వస్తాయి, కొంత ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఒకటవ తేదీ గురువారం మరియు ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజుల్లో మీకు అదనపు పనులు ఇవ్వబడతాయి. మీపై ఉన్నవారు మీరు చేసే పనిని పరీక్షించే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ ఒత్తిడి ఎక్కువ కాలం ఉండదు. మీరు కష్టపడి పనిచేస్తే చివరికి ఫలితం మంచిదే వస్తుంది. మీ పని పట్ల మీకు ఉన్న కట్టుబాటు, నిజాయితీ మీకు మేలు చేస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు వస్తాయి. ఇంటర్వ్యూ లేదా పరీక్షలకు హాజరయ్యేవారు విజయవంతం అవగలరు. ఈ రోజులు మీకు కొత్త కెరియర్ గ్రోత్ ఇచ్చే అవకాశం ఉన్నాయి. ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలు.
అదనపు పని ఒత్తిడి, సహ ఉద్యోగులతో విభేదాలు, మీపై ఉన్నవారి అనవసరమైన విమర్శలు. పరిష్కారాలు: ప్రతిరోజూ ఉదయం గంగాజలంతో తిలకముద్ర పెట్టుకోవాలి. దీనివలన మీలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఉద్యోగంలో సహనం పాటించాలి. కోపం చూపకండి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. ప్రతిరోజు కనీసం పది నిమిషాలు ధ్యానం చేయడం వలన ఒత్తిడి తగ్గుతుంది. ఈ నాలుగు రోజులు మీ కష్టాన్ని పరీక్షించే రోజులు. మీరు సహనం, కష్టపడి పనిచేసే నైపుణ్యం చూపితే చివరికి మీకు మేలు జరుగుతుంది. మీ పని పట్ల మీ యొక్క డెడికేషన్ మీకు ఉన్నత స్థానాన్ని అందిస్తుంది. కుటుంబ జీవితం. ధనస్సు రాశివారి కుటుంబ జీవితం ఎప్పుడూ చురుకుదనం, ఉత్సాహం, కలసికట్టుగా ఉండడం వంటి లక్షణాలతో ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఒకరికొకరు సహాయం చేయడం, కలిసి సమయం గడపడం జరుగుతుంది. చిన్న చిన్న వాదనలు జరిగే అవకాశం ఉన్నా అవి ఎక్కువ కాలం నిలవవు. ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున కుటుంబంలో ప్రత్యేకమైన సంఘటనలు జరగవచ్చు. పెద్దలతో కలిసి కూర్చొని మాట్లాడే అవకాశం ఉంటుంది. వారి అనుభవాలు వింటే మీ జీవితంలో దారిదీపం లభిస్తుంది. ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున కుటుంబ సభ్యుల మధ్య కలసికట్టుగా ఉండే వాతావరణం ఉంటుంది. దంపతుల మధ్య కొంత వాదన వచ్చినా అది పెద్ద సమస్యగా మారదు. ఇరవై మూడవ తేదీ శనివారం, ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజుల్లో పిల్లలతో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. పిల్లల భవిష్యత్తు, వారి చదువుల గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది. వారితో ఆడుకోవడం, వారికి ప్రోత్సాహం ఇవ్వడం వలన కుటుంబ వాతావరణం మరింత ఉత్సాహంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. చిన్న చిన్న విషయాలపై కోపం చూపకూడదు. ధనస్సు రాశి వారికి నేరుగా మాట్లాడే స్వభావం ఉంది. మీరు మాట్లాడిన మాటలు కుటుంబ సభ్యులకు కఠినంగా అనిపించవచ్చు. కాబట్టి మీరు చెప్పే మాటలను శాంతంగా, స్నేహపూర్వకంగా చెప్పడం మంచిది. పెద్దల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వారిని ఆస్పత్రికి తీసుకెళ్లి పరీక్షలు చేయించడం అవసరం. పెద్దల ఆరాధన, వారి అనుభవాలను గౌరవించడం వలన కుటుంబంలో శాంతి ఉంటుంది. కుటుంబ జీవితం బలంగా ఉండాలంటే మీరు సమయం కేటాయించడం ముఖ్యం. పనిలో బిజీగా ఉన్నా రోజులో కనీసం ఒక గంట కుటుంబ సభ్యులతో గడపడం మంచిది. కలిసి భోజనం చేయడం, కలిసి ప్రార్థన చేయడం వంటివి కుటుంబ బంధాన్ని బలపరుస్తాయి. ఆరోగ్యం. ధనస్సు రాశివారి ఆరోగ్యం సాధారణంగా బలంగా ఉంటుంది. కానీ ఈ నాలుగు రోజుల్లో కొంత అలసట, తలనొప్పి, మానసిక ఒత్తిడి రావచ్చు. ముఖ్యంగా ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున మరియు ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజుల్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన అలసట అనిపిస్తుంది. అలాగే శనివారం రోజున వాతావరణ మార్పుల వల్ల చిన్న చిన్న సమస్యలు రావచ్చు. జలుబు, దగ్గు, తలనొప్పి వంటి సమస్యలు కనిపించవచ్చు.
ఆదివారం రోజున శరీరానికి విశ్రాంతి ఇవ్వడం అవసరం. మీ ఆరోగ్యాన్ని బాగుగా ఉంచుకోవాలంటే తగినంత విశ్రాంతి తీసుకోవాలి. రాత్రి ఆలస్యంగా నిద్రపోకండి. ప్రతిరోజూ ఉదయం వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. యోగా, ప్రాణాయామం వలన మానసిక ప్రశాంతత వస్తుంది. ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. అనారోగ్యకరమైన ఆహారం తినకండి. తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఎక్కువసేపు ఒకచోట కూర్చోవడం తగ్గించాలి. మధ్య మధ్యలో లేచి నడవడం అలవాటు చేసుకోవాలి. ధనస్సు రాశివారు సాధారణంగా శక్తివంతంగా ఉంటారు. కానీ ఆ శక్తిని సరైన విధంగా వినియోగించుకోవాలి. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. మానసిక ఆరోగ్యం కూడా శారీరక ఆరోగ్యంతో ముఖ్యం. ఒత్తిడి ఎక్కువ అయితే సమస్యలు పెరుగుతాయి. కాబట్టి ప్రతిరోజూ పది నిమిషాలు ధ్యానం చేయడం, శాంతమైన సంగీతం వినడం, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం వలన ఒత్తిడి తగ్గుతుంది. భక్తి. ధనస్సు రాశివారు ఆధ్యాత్మిక భావన ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రోజుల్లో మీరు భక్తిభావంతో ముందుకు సాగితే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున గురువును, దేవతలను ప్రార్థించడం శ్రేయస్కరం. ఆ రోజు జపం, హోమం, దానం చేయడం ద్వారా శుభఫలితాలు వస్తాయి. ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఇరవై మూడవ తేదీ శనివారం రోజున శనిదేవుని పూజించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆ రోజు నల్ల నువ్వులు దానం చేయడం, గుడిలో నూనె దీపం వెలిగించడం మంచిది. ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజున హనుమన్న ఆలయంలో ప్రార్థించడం శక్తినిస్తుంది. ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ధనస్సు రాశివారికి అత్యంత శ్రేయస్కరం. ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజూ పదకొండు సార్లు జపించడం వలన అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ మంత్రం శక్తివంతమైనది. ఇది జపించేవారికి శాంతి, సంపద, సంతోషం లభిస్తాయి. భక్తి అనేది కేవలం దేవాలయానికి వెళ్లడం మాత్రమే కాదు. భక్తి అంటే మనస్సును శాంతంగా ఉంచడం, మనం చేసే పనిని దేవుడికి అంకితం చేయడం. ధనస్సు రాశివారు తమ ఆధ్యాత్మిక శక్తిని పెంచుకుంటే వారి జీవితంలో ఎదురయ్యే ప్రతిబంధకాలు సులభంగా తొలగిపోతాయి.
పరిహారాలు. ధనుస్సు రాశి వారికి ఈ నాలుగు రోజులలో చేయదగిన పరిహారాలు చాలా శక్తివంతమైనవి. ఇవి కేవలం ఆధ్యాత్మిక శక్తిని పంచడం మాత్రమే కాదు, జీవితంలోని అడ్డంకులను తొలగించి శాంతి, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం కూడా ఇస్తాయి. ఇప్పుడు ఒక్కో రోజు చేయదగిన పరిహారాలను విస్తరంగా చూద్దాం. గురువారం పసుపు రంగు బట్టలు ధరించడం. గురువారం గురుగ్రహానికి సంబంధించిన రోజు. గురు అనేది జ్ఞానం, ఐశ్వర్యం, శ్రేయస్సుకు ప్రతీక. ఈరోజు పసుపు రంగు బట్టలు ధరించడం వలన శుభ ఫలితాలు వస్తాయి. పసుపు రంగు బట్టలు ధరించిన వారికి గురుగ్రహం అనుగ్రహం లభిస్తుంది. విద్యలో ఉన్నవారికి చదువులో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి.
పసుపు రంగు అనేది ఉత్సాహం, శాంతి, జ్ఞానానికి ప్రతీక. మీరు ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన పసుపు రంగు వస్త్రం ధరించి విష్ణువు లేదా దత్తాత్రేయ స్వామిని ప్రార్థించండి. ఓం బ్రిం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. దాంతో జ్ఞానశక్తి పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత వస్తుంది. శనివారం నల్ల నువ్వులు దానం చేయడం. శనివారం శనిదేవునికి సంబంధించిన రోజు. శని అనేది కష్టాన్ని ఇస్తాడు, కానీ అదే సమయంలో శ్రమకు ఫలితాన్ని కూడా ఇస్తాడు. శనివారం నల్ల నువ్వులు దానం చేయడం చాలా శ్రేయస్కరం. నల్ల నువ్వులు శనిదోషాలను తగ్గిస్తాయి. ఈరోజు మీరు గుడిలో నూనె దీపం వెలిగించి శనిదేవునికి నమస్కరించండి. తరువాత పేదవారికి లేదా ఆలయంలో నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లబట్టలు దానం చేయండి. దాంతో శనిగ్రహం అనుకూలంగా మారుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు క్రమంగా తగ్గుతాయి. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. అలాగే శనివారం రోజున హనుమానాలయంలోకి వెళ్ళి హనుమాన్ చాలీసా చదవడం చాలా శక్తివంతమైన పరిహారం. శనిదోషాలను హనుమంతుడు మాత్రమే తొలగిస్తాడు. కాబట్టి శనివారం రోజు భక్తిభావంతో హనుమాన్ ఆరాధన చెయ్యండి. శుక్రవారం విష్ణు సహస్రనామం పఠనం. శుక్రవారం అనేది శుక్రగ్రహానికి సంబంధించిన రోజు. శుక్రుడు సుఖం, సంపద, కళ, ప్రేమ, ఐశ్వర్యానికి ప్రతీక. ఈరోజు శ్రీ మహావిష్ణువు లేదా శ్రీ మహాలక్ష్మిని ప్రార్థించడం శ్రేయస్కరం. ప్రత్యేకంగా విష్ణు సహస్రనామం పఠనం చేయడం అత్యంత శక్తివంతమైన పరిహారం. ప్రతి శుక్రవారం ఉదయం స్నానం చేసిన తరువాత ప్రశాంతమైన చోట కూర్చుని విష్ణు సహస్రనామం పఠించండి. ఈ పఠనం వలన మనసు శాంతిస్తుంది, పాపాలు క్షమించబడతాయి, ధనలాభం కలుగుతుంది. విష్ణు సహస్రనామం పఠించడం సాధ్యం కాకపోతే కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శుక్రవారం రోజున పూలు, పాలు, తీపి పదార్థాలు దానం చేయడం వలన శుక్రగ్రహం శాంతిస్తుంది. కుటుంబంలో ఆనందం, ఐశ్వర్యం పెరుగుతుంది. ఆదివారం హనుమాన్ ఆలయంలో వడపప్పు దానం చేయడం. ఆదివారం సూర్యుడికి సంబంధించిన రోజు. సూర్యుడు శక్తి, ఆరోగ్యం, విజయానికి ప్రతీక.
ఈరోజు ఉదయం సూర్యనారాయణుడికి ఓం సూర్యాయ నమః జపించడం మంచిది. అలాగే సూర్యుడికి నీరు అర్పించడం వల్ల శరీర శక్తి పెరుగుతుంది. అయితే ధనుస్సు రాశి వారికి ఆదివారం చేయదగిన ప్రత్యేక పరిహారం హనుమాన్ ఆలయంలో వడపప్పు దానం చేయడం. వడపప్పు అనేది హనుమంతుడికి ప్రీతికరమైన నైవేద్యం. ఆలయంలో హనుమంతుడికి వడపప్పు నైవేద్యం సమర్పించి తరువాత దానిని భక్తులకు పంచడం అత్యంత శ్రేయస్కరం. ఇలా చేస్తే మీలో ఉన్న భయాలు తొలగుతాయి, ధైర్యం పెరుగుతుంది, శరీర బలంతో పాటు మానసిక బలం కూడా లభిస్తుంది. హనుమాన్ కృప వలన శత్రువులపై విజయం సాధిస్తారు. అలాగే ఇవే ధనుస్సు రాశి వారికి ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రోజుల రాశిఫలాలు. ఈ సూచనలను పాటిస్తే తప్పక శుభఫలితాలు పొందగలరు. మా Astrologer Balaji ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, Share చేయండి మరియు Lord Venkateswara అని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజూ పదకొండు సార్లు జపించండి. మీ జీవితంలో శాంతి, ఆనందం, సంపద పెరుగుతాయి.